ఇది నాన్న దేవుడు నీకు ఇచ్చినటువంటి నాలుక, నోటిని ఇతరుల మంచి కొరకు ఉపయోగించగలుగుతా ఉన్నావా? మనం మాట్లాడినప్పుడు ఆ మాట ఇతరులకు మంచిగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉండేటట్లు చూడాలి. ఒక భిక్షాటం చేసేటాడు అంటున్నాడు, ఈ ఊరు మంచిదేనా నేను అడుక్కోవడానికనంటే, ప్రియులారా, ఆ ఊర్లో ఆ వ్యక్తి చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, నీ నోరు మంచిదైతే ఆ ఊరు మంచిదే అని చెప్పాడు. ప్రియులారా, ఈ దినాన్న దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మన నోటి మాటల వలనైనను పాపం చేయక మంచి మాటతో ఇతరులను ప్రోత్సహించే వారంగా ఉందాం, ప్రభుని స్తుతించే వారంగా ఉందాం. అటువంటి కృపా ధన్యత దేవుడు మన జీవితాలకు అనుగ్రహించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మా తండ్రి, మా నోటి మాటలకు ఒక దినాన్న ఫలం ఉంటుందని మీ వాక్యం ద్వారా సెలవిచ్చారు. దేవా, మేము మా మాటలు ఉప్పివేసినట్లుగా మధురమైన మాటలుగా ఉండటానికి సహాయం చేయండి. ఇతరులను ప్రోత్సహించేవిగా, ఇతరులను బలపరిచేవిగా, ఇతరులను రక్షణలోనికి నడిపించేవిగా మా మాటలు ఉండటానికి సహాయం చేయండి. మా మాటల వల్ల ఎవరూ కూడా ఇబ్బంది పడటానికి వీల్లేదు నాయన. మా మాటల వల్ల మా తండ్రి కుటుంబాలు కూలిపోవడానికి వీల్లేదు నాయన. నీ బిడ్డలంగా మా మాటలు ప్రభువా మా తండ్రి మంచివిగా ఉంటూ లోకములో ఉన్న వారిని మీ యొద్దకు నడిపించేవిగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.